జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము అర్జున విషాదయోగము 11వ శ్లోకము. అయనేషు చ సర్వేషు యథాభాగం అవస్థితాః భీష్మమేవ అభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. ఓం. దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఆచార్య, మన సైన్యాన్నంతటినీ సమీకరించి ఒక్కొక్క ఒక్కొక్క వ్యూహముగా ఏర్పరిచి ఆ సైన్యానికి ప్రారంభ ద్వారాలలో మీరందరూ నాయకులుగా మీ మీ స్థానాలలో ఉండి అందరూ కలిసి మన భీష్మ పితామహుడిని కాపాడుతూ ఉండండి. ఎందుకంటే భీష్ముడి బలమే మన బలం, భీష్ముడి బలమే మన ప్రాణాలను కాపాడుతుంది అంటూ దుర్యోధనుడు భీష్ముడిని రక్షించమని ద్రోణాచార్యుల వారితో అంటూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, అధర్మంగా ప్రవర్తించకు. అట్లా ప్రవర్తిస్తే ఎప్పుడైనా సరే నీకు సహకరించేటటువంటి వారికందరికీ ఏమవుతుందో ఏమవుతుందో అనేటటువంటి భయం వెంటాడుతూనే ఉంటుంది. అందుకని అధర్మంగా ప్రవర్తించకుండా ఉండే ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వామనుడు బలిచక్రవర్తి యొక్క వంశ కీర్తి ప్రతిష్టలను ప్రశంసిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ బలి, హిరణ్యకశిపుడు శ్రీ మహావిష్ణువును సంవరించడం కోసమని వస్తూ ఉంటే మహామాయావి అయినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు ఆ హిరణ్యకశిపుడి యొక్క దేహములోనే ప్రవేశించాడు, హిరణ్యకశిపుడికి కనిపించకుండా ఉండటం కోసం. అప్పుడు హిరణ్యకశిపుడు ఆ విష్ణు లోకమంతా వెతికి సహా తన్నికేతం పరిమృశ్య శూన్యం అపశ్యమానః కుపితః. శ్రీ మహావిష్ణువు కోసమని విష్ణులోకమంతా వెతికి విష్ణువు కనిపించకపోయేసరికి మహాకోపముతోని హరింగానక కోపంబు మానక మిన్ను మన్ను నన్వేషించి త్రిదివంబున దిశలం పరికించి పాతాళంబు పరీక్షించి. అప్పుడు విష్ణువు కనిపించకపోయేసరికి ఆ హిరణ్యకశిపుడు ధరాతలమంతా వెతికాడు, ఉన్నత లోకాలంతటా వెతికాడు, సమస్త దిక్కులు గుహలు మొత్తం అంతటా విశ్వమంతటా విష్ణువు కోసమని వెతికాడు, సముద్రములో కూడా వెతికాడు. అయినా శ్రీ మహావిష్ణువు భగవానుడు కనిపించలేదు హిరణ్యకశిపుడికి. అయితే భయపడి శ్రీ మహావిష్ణువు ఎక్కడికో పారిపోయాడు అని హిరణ్యకశిపుడు భావించి ఇక రాడులే, నశించిపోయి ఉంటాడు, చనిపోయిన వారి మీద పగ పెట్టుకోకూడదు కదా అని ఆ హిరణ్యకశిపుడు అనుకొని వెనక్కి వెళ్ళిపోయాడు అంటూ వామనుడు బలిచక్రవర్తికి చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం.
శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము 11వ శ్లోకము. అయనేషు చ సర్వేషు యథాభాగం అవస్థితాః భీష్మమేవ అభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.